ఎవ్రీవన్, నేను మీ మెర్సీని. బొంబాయి రవ్వతో వన్ మంత్ వరకు నిలవ ఉండే స్నాక్స్ చూపిస్తున్నానండి. క్రిస్పీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఎలా ఈ స్నాక్స్ తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నానండి, చూసేయండి. తీసుకొని రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని సూజీ అని కూడా అంటారండి. One tablespoon red chilli ఫ్లేక్స్ని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చండి. One table spoon salt. ఈ బొంబాయి రవ్వని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. టేస్ట్ కోసం కొంచెం కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కంటికి చాలా మంచిది కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవటానికి వీలుండే బౌల్లో మిక్సీ పట్టుకున్న ఈ బొంబాయి రవ్వను వేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వాము. ఈ వాము ప్లేస్లో జీలకర్ర కూడా తీసుకోవచ్చండి. మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. బొంబాయి రవ్వ కొంచెం వాటర్ ఎక్కువగానే పీల్చుకుంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకుంటా కలుపుకోనండి. చూడండి, పిండిని ఈ విధంగా నొక్కుతా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. వన్ కప్ వాటర్ తీసుకున్నాం కదండి. చూడండి, ఈ వన్ స్పూన్ వాటర్ మాత్రం మిగిలాయి. ఈ పిండి కలిపేటప్పుడు మనము నూనె కానీ నెయ్యి కానీ ఏమీ లేదు కాబట్టి ఇప్పుడు పైన కొంచెము నూనె వేసుకోవాలి. ఇలా పై వరకు అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేశాక తడిగుడ్డతో ఇలా తడి క్లాత్తో మూసేసి అరగంట సేపు ఈ పిండిని నానబెట్టుకోవాలి. చూడండి, అరగంట తర్వాత పిండి చక్కగా నానిపోయింది. కొంచెం కొంచెంగా తీసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద లడ్డూలు చేసుకొని మరలా ఒక్కొక్క లడ్డు తీసుకుని చపాతీ చేసుకుందామండి. మిగతా వాటి మీద తడి క్లాత్ వేసేసుకోవాలి. కొంచెం గోధుమ పిండి తీసుకొని మరీ పలసగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలండి చపాతీ. చూడండి, ఇంత మందం అయితే సరిపోయింది. నైఫ్తో డైమండ్ షేప్ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఆయిల్లో వేసేసుకుందాం.
చూడండి, మనం వంట సోడా కానీ ఏమీ లేదు, కానీ చక్కగా పొంగుతున్నాయి. ఇలా వేయించుకుంటే సరిపోయిద్దండి. ఆయిల్లోని సపరేట్ చేసుకుందాం. బొంబాయి రవ్వతో స్నాక్స్ రెడీ అయ్యాయండి. స్టీల్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.